నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 7th July, జనవరి 2025 మంగళవారం. ఈరోజు విడేస్తున్నా. నేను ఈరోజు ఉదయమే ఢిల్లీ వచ్చిన సార్. ఒకటి మారుతి సియాజ్ తీసుకుని ఉంటిమి. అది ఈరోజు డెలివరీ ఇస్తే గిట్ట ఈరోజు తీసుకొని బయలుదేరుతా, లేకపోతే రేపు ఇస్తా అంటే రేపు బయలుదేరుతా. వాళ్ళ నచ్చే వాళ్ళు ఉంటే గిట్ట కాల్ చేయరి. నేను ప్రెసెంట్ ఢిల్లీలో ఉన్నా. ఇది బండి విషయానికి వస్తే Toyota Innova Crysta 2.4 G version manual, 2018 ఐదో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఆరో నెల రిజిస్ట్రేషన్ అయింది. 2033 ఆరో నెల వరకు జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో చలి బాగుంది, దయచేసి చలికి తట్టుకునేటోళ్ళు అయితే రారు, లేకపోతే రాకుర్రి, ఇబ్బంది పడతారు. నేను ఉదయం ఎయిర్పోర్ట్లో దిగిన నుంచి ఇప్పటి వరకు మొత్తం పొగ మంచు ఉంది. ఇప్పటి వరకు సమయం 11 బాగా అవుతుంది, సూర్యుడు కనవాలి ఇప్పటి వరకు. నాకు అసలు సూర్యుడు ఎక్కడ ఉంటాడో కూడా కనబడతలేడు. బాగా చలి ఉంది భయంకరంగా. సో జాగ్రత్త, వాళ్ళని ఇక్కడికి వచ్చి చలిలో ఇబ్బంది పడతారు. వస్తే మాత్రం స్వెటరు, మంకీ క్యాపు, చేతులకు గ్లౌజులు కూడా కంపల్సరీ, షూస్ ఉండాలి. షూస్ లేకుండా మాత్రం కూడా కార్లు వంకర పోతాయి. ఇప్పుడు చేతులు కూడా ఘోరంగా వణుకుతున్నాయి, అందుకోసం చెప్తున్నా. ఫోన్ బజ్ రहा है तेरा? సైలెంట్ లాగా.
हाँ जी, हाँ जी। तो आप वीडियो बना रहे हैं।
Toyota Innova Crysta 2018 May manufacturing, June registration, 2033 వరకు జూన్ వరకు జీవితకాలం ఉంటుంది. ఫ్రంట్ బంపర్ ఇడిచిపెట్టి బండి మొత్తం ఒరిజినల్. ఈ బానట్ మాత్రం టచ్ అప్ అయింది. నేను ఉన్న విషయం క్లియర్గా చెప్తా, మీకు నచ్చితే కొనుక్కోరు, లేకపోతే లేదు. ఈ ఫ్రంట్ గ్లాస్ రీప్లేస్ అయింది షోరూంలో, బానట్ టచ్ అప్ అయింది. 1 లక్ష kilometre genuine reading, reading tampering కాదు. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా 70-75% ఉన్నాయి. షోరూమ్ ట్రాక్ హిస్టరీ ఉంది, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు, జెన్యున్, ఫస్ట్ ఓనర్, హర్యానా నెంబర్. మనకి ఎన్ఓసి వస్తుంది. ఇన్వాయిస్ ఉంటే తీసుకొచ్చి ఇస్తా అన్నాడు కస్టమర్, లేకపోతే మాత్రం వేరే బండి ఇన్వాయిస్ చేసుకొని రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. పర్పల్ మాన్యువల్, 7 సీటర్, నాలుగు బకెట్ సీట్లు వస్తాయి. డీజిల్ బండి, లీటర్కు 13-14 మైలేజ్ ఇస్తుంది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. Toyota Innova Crysta 2018 May manufacturing, June registration, 2033 వరకు జీవితకాలం ఉంటుంది. ఒకసారి బండి మొత్తం చూసుకోండి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద 247 నెంబర్ ఉంటుంది సార్, నా నెంబరే, నాకే కాల్ చేయరి. తమ్ములకి చేయకుర్రి, ఈ బండ్ల గురించి వాళ్ళకి ఏం తెలియదు, ఈ నెంబర్కే కాల్ చేయరి. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్. బానట్ కూడా ఒరిజినలే, కాకపోతే టచ్ అప్ అయింది, అది మీకు కనబడది. చిన్నగా డెంటింగ్ పెయింటింగ్ వేసిరు, అది ఎక్కడ వేసిరు అనేది మీకు తెలియదు. మీరు బండి లైవ్లో చూసినా మీకు అర్థం కాదు, అందుకోసం అది కూడా చెప్తున్నా. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది, సెస్తో సహా. 2018 manufacturing, 18 registration, Toyota Innova Crysta 2.4 G manual, running నాలుగు టైర్లు కూడా 70-80% ఉన్నాయి సార్. టైర్లు వేసుకోవాల్సిన అవసరం లేదు. అలాయ్ వీల్స్ వస్తాయి, ABS brake, four power windows, power steering, inbuilt showroom నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ కాక కస్టమర్ బయట ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ పెట్టించుకున్నాడు. ఏ డోర్ మారలేదు. ఫ్రంట్ గ్లాస్ ఇడిచిపెట్టి గ్లాస్ అన్ని ఒరిజినల్. 99,000 చిల్లర తిరిగింది, లక్ష తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు.
99,330 391 తిరిగింది. బండికి మూడు ఎయిర్ బ్యాగులు వస్తాయి సార్. మాన్యువల్ ట్రాన్స్మిషన్, ఇంటీరియర్ నీట్గా ఉంది. బండికి అయితే ఒక్క రూపాయి పని లేదు. తీసుకుపోయి మనం ట్రాన్స్ఫర్ చేయించుకొని నడిపించుకునుడే. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ బండి, purple colour, 2.4G manual, Toyota Innova Crysta, Telangana local బండి, సారీ, ఢిల్లీ బండి. తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. హర్యానా నెంబర్ ఉంది కాబట్టి ఇన్వాయిస్ ఢిల్లీ బండి తీస్తాం. లేకపోతే ఇది దొరికితే మీకు ఆంధ్రాకి కూడా పనిచేస్తుంది నేను అనుకుంటా. ఇన్వాయిస్ ఉందంటే మీకు ఇన్వాయిస్ ఇప్పిస్తా. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఈ బండికి ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, లోన్ రాదు. స్టెప్ని కూడా 70-80% ఉంది. టైర్లు, ఇంటీరియర్, ఇన్సూరెన్సు అంతా ఓకే ఉంది సార్. ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి మాత్రం రీప్లేస్ అయింది. బానెట్ దాల్ది చోటు. ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఢిల్లీ నెంబర్. కస్టమర్ ధర 13,25,000 చెప్తుంది సార్. బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 ఖర్చు అయితే మేము కంటైనర్లు వేయం, బై రోడ్ తీసుకొచ్చి మీకు అప్పచెప్తా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.